Nirmal జిల్లా దిలావర్పూర్ రైతులు ఆందోళన విరమించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఇథనాల్ ఫ్యాక్టరీకి ఇచ్చిన అనుమతులను రద్దు చేయడంతో సంబరాలు చేసుకున్నారు. ఇథనాల్ ఫ్యాక్టరీ ఏర్పాటును వ్యతిరేకిస్తూ 2 రోజులుగా ఆందోళన చేపట్టారు రైతులు. ఈ క్రమంలో రైతులతో నిర్మల్ జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్, ఎస్పీ జానకి షర్మిల చర్చించారు. ఇథనాల్ ఫ్యాక్టరీని పూర్తిగా రద్దు చేయాలని డిమాండ్ చేశారు రైతులు. అలాగే యువకులపై పెట్టిన కేసులు, ఉపాధ్యాయునిపై సస్పెన్షన్ ఎత్తివేయాలని కోరారు. రైతుల డిమాండ్లకి కలెక్టర్ అంగీకరించారు. దీంతో ఆందోళన విరమించారు రైతులు.
Support of you. ఇది ప్రజాపాలన, ఇది రైతు పాలన ఉంది. So I request everyone to please avoid any kind of rumours in this. ఏదో ఎవరైనా చెప్పినా కూడా నమ్మకూడదు. Factory is kept in abeyance. Construction work కూడా ఆపడం జరిగింది. ఇప్పుడు ఏం కన్స్ట్రక్షన్ వర్క్ నడవదు. మన తరఫు నుంచి కూడా రిపోర్ట్ పోయింది. Thank you.
ఈ చర్చలు ఫలవంతంగా ముగిశాయి. వాళ్ళు ఇచ్చిన రిప్రజెంటేషన్ మేడము కలెక్టర్ గారు గవర్నమెంట్కి ఫార్వర్డ్ చేస్తున్నారు. సీఎం గారు కూడా సానుకూలంగా స్పందించారు. మన మినిస్టర్ గారు సీతక్క గారు కూడా ఈ విషయంలో దీని మీద సానుకూలంగా నిర్ణయం ఉంటుందని తెలియజేశారు. సో ఇంతటితో ఈ ఆందోళన ముగిసింది.
ఇక్కడ ఉన్న ఆ ఇథనాల్ ఫ్యాక్టరీని కంప్లీట్గా ఇక్కడ నుంచి తరలించినా పర్వాలేదు, శాశ్వతంగా రద్దు చేసినా మాకు సంతోషం. మా మండలం నుంచి ఆ ఫ్యాక్టరీని తొలగించాలి. రెండవది, ఆ ఉద్యమంలో మేము మా పైన, మా రైతుల పైన, ప్రజలపైన పెట్టిన కేసుల్ని తొలగించాలి.
నిర్మల్ జిల్లా దిలావర్పూర్లో రైతుల సంబరాల అమరాన్ని తాకుతున్నాయి. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు, కలెక్టర్ తో చర్చలు సఫలమైన తర్వాత రైతులంతా ఇక్కడికి రావడం జరిగింది. చర్చలకు వెళ్ళిన రైతు మనకు అందుబాటులో ఉన్నారు. ఏం చెప్పారు అక్కడ?
సీఎం గారు ఫ్యాక్టరీని ఇక్కడ నుంచి తరలిస్తా అని హామీ ఇవ్వడం జరిగింది. అది కలెక్టర్ సమావేశంలో సీఎం హామీ ఇచ్చిండ్రు. ఇప్పటికి మీరు విరమించండి అని చెప్పేసి కలెక్టర్ గారు విన్నవించడం జరిగింది. అలాగే మనపై పెట్టిన కేసులను రద్దు చేయమని మన ఉపాధ్యాయుడు విజయ్ కుమార్ సార్ మీద సస్పెన్షన్ని కూడా రద్దు చేయాలని మేము విన్నవించడం జరిగింది. వాటిని కూడా పరిగణనలోకి తీసుకొని పరిశీలిస్తామని, రద్దు చేసే ప్రయత్నం చేస్తామని
ఇప్పుడు మీరు సీఎంతో మాట్లాడిరా?
మేము కలెక్టర్ గారితో మాట్లాడాం. కలెక్టర్ గారు సీఎంతో మాట్లాడి మాకు విన్నవించడం జరిగింది.
అంటే పూర్తిగా రద్దు చేస్తాం, పనులు ఆపేయడమే కాకుండా పూర్తిగా మొత్తానికి తరలిస్తాం, రద్దు చేస్తామన్నారా?
ఇప్పుడైతే రద్దుకు అనుమతి పంపించాము. సీఎం పేచీలో ఉంది. సీఎం ఖచ్చితంగా రద్దు చేసి పంపిస్తానని చెప్పేసి హామీ ఇచ్చాడని చెప్పేసి చెప్పారు.
మీరు వెళ్ళారా?
వెళ్ళాను.
ఏమన్నారు?
ఇప్పుడు భవిష్యత్తులో ఎప్పుడు రద్దు చేసినామని జనాలు వెళ్ళిపోవాలని అట్లా చేసింది ఉంటే ఇంతకు డబ్బులు అంతకు జనాలు కూడా హాజరై దీన్ని ఎంత దేనికైనా త్యాగం చేసి
మీకేం చెప్పారు? మీకేం చెప్పారు పోతే మీకు?
ఇదే సీఎం పేజీలు ఉన్నది, రద్దు చేసినామని మాట ఇచ్చిర్రు. అంతకు మేము ఆగినాం. తర్వాత ఇంకేమన్నా ఫర్దర్ ముందర చేస్తే దానికి మేము ఇంతకంటే చర్య మాత్రం ఉంటుంది.
ప్రస్తుతం అయితే వీళ్ళ సంబరాల అమరాన్ని తాకుతున్నాయి. ఏం జరిగిందండి? కలెక్టర్తో చర్చలు జరిగాయి, ఏం జరిగింది?
కలెక్టర్ గారితో చర్చలకు మా వాళ్ళు వెళ్ళినప్పుడు మా 3 డిమాండ్లను పెట్టడం జరిగింది. ఫ్యాక్టరీ ఇక్కడి నుంచి తరలించాలా, రద్దు చేయాలా, తర్వాత రైతులపైన పెట్టిన కేసులను ఎత్తివేయాలని చెప్పేసి. ఇంకో డిమాండు విజయ్ కుమార్ సార్ గారిని ఆయనని సస్పెండ్ చేసిండు, అతన్ని వెంటనే విధిలోకి తీసుకోవాలని చెప్పేసి చేసిండు. వాళ్ళు కలెక్టర్ గారు ప్రభుత్వం నుంచి సీఎం గారి నుంచి స్పష్టమైన నిర్ణయం ఏముందంటే ఇక్కడ నుంచి ఈ ఫ్యాక్టరీని తరలిస్తున్నట్టు వాళ్ళు స్పష్టంగా చెప్పడం జరిగింది. దాని ఉత్తర్వులు ఒక 2-3 రోజుల్లో వస్తుందని చెప్పేసి వాళ్ళు స్పష్టంగా చెప్పడం జరిగింది. కాబట్టి ఈరోజు ఈ ఉద్యమానికి సహకరించిన ప్రతి ఒక్క మహిళకు, ప్రతి ఒక్కరికి అందరికీ చేతులు జోడించి వేడుకలు. ముఖ్యంగా మీడియా, ఈ మీడియా ఈరోజు ప్రతి ఒక్క కార్యక్రమాన్ని న్యూస్లో ఇచ్చింది కాబట్టి మేమందరం ప్రత్యేకంగా మా దిలావర్పూర్ మండలం నుంచి మీడియా వాళ్ళందరికీ చేతులు జోడించి వేడుకుంటున్నాం.
ఓకే, మహిళలతో
మీ ప్రెస్ కూడా మాకు సహకరించినందుకు, మీ ప్రెస్ లేకుంటే ఈ వార్త రేవంత్ రెడ్డి వరకు వెళ్ళేదే కాదు. మీ ప్రెస్ ద్వారా మేము సంతోషంగా ఉన్నాము.
సో ఇది సంబరాలు జరుపుకుంటున్న పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తుంది. మహిళలు అదేవిధంగా ఇప్పటి వరకు ఆందోళన చేస్తున్న వీరంతా కేరింతలు కొడుతూ సంబరాల్లో మునిగిపోయిన పరిస్థితి, టపాసులు కాల్చి సంబరాల్లో మునిగిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా సంబరాలు చేసుకుంటున్న పరిస్థితి అయితే ఫ్యాక్టరీకి సంబంధించిన పనులు నిలిపివేసినట్టు ఇప్పటికే ఆదేశాలు జారీ చేయగా రైతులు పెట్టిన 3 డిమాండ్లకు కలెక్టర్ సానుకూలంగా స్పందించినట్టు ఇక్కడ ఉన్న రైతులు అయితే చెప్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. OT Hyderabad studio.